సిటీలో నా చదువంతా పూర్తయ్యాక మొట్టమొదటిసారిగా నేను మా ఊరొస్తున్న రోజది. తూర్పుగోదావరి జిల్లాలో ఉప్పలపాడు అనే చిన్న పల్లెటూరు మాది.
రే ఎంతసేపు వెయిట్ చేపిస్తారా?
పన్నెండు బయటికి వెళ్ళాను రా. సరే ఎక్కు. ఎండలు చాలా గట్టిగా ఉన్నాయిరా. ఓ పక్కలో వడగల వరుస ఒకటి.
మనిషి స్వార్థాల కోసం మనం కాపాడుకునే చెట్లు నరికేస్తే ఇలాంటి వింతలు జరుగుతాయిరా. మన వ్యవసాయాలన్నీ ఎలా ఉన్నాయిరా?
అంతా బానే ఉన్నాయిరా.
అరే శ్రీను,
రే అంజీ, ఎప్పుడు వచ్చావరా?
ఇప్పుడు వచ్చాను కానీ సరే మన పొలానికి వెళ్ళొద్దన్నా.
సరే వెళ్దాం. సిటీ వాళ్ళు ఫోన్లు ఎక్కువ వాడతారు అనుకుంటా.
అరే ఏమైందిరా?
ఇది తొక్కుంటే నీ పని అయిపోయిందిరా.
అరే
రే ఇది తొక్కుంటే నీ పని అయిపోయిందిరా.
అసలు ఇది ఏంట్రా ఇది?
ఇంట్లో ఎవరికైనా బాగోపోతే దిష్టి తీసి పారేస్తారా.
అయితే
తొక్కుంటే ఆ శని నీకు అంటుకునేదిరా.
రోజుల్లో కూడా ఇలాంటివన్నీ నమ్ముతావేంట్రా? ఇప్పుడు చూడు సరా, ఇప్పుడు ఏమైనా అయిందా? ఇప్పుడు అర్థమైందా ఇవన్నీ మూఢనమ్మకాలన్నీ?
దేవుడు దెయ్యం ఈ రెండాటికి ప్రాణం లేకపోవచ్చు. ఈ ఆలస్యంలో రెండు ఎప్పుడు బతికే ఉంటాయి.
రమణ, ఎక్కడ తీసుకెళ్తున్నారు మీ తమ్ముడిని? అరే మా తమ్ముడికి ఒంట్లో బాగాలేదురా, స్వామీజీ దగ్గర తీసుకెళ్తున్నాను. బాగోపోతే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి కానీ స్వామీజీ దగ్గరికి ఎందుకురా? నీకేరా, నువ్వు ఎన్నన్నా చెప్తావురా. ఈ మెసేజ్ ఒకటి ఏంటి ఈ టైంలో కొత్త నంబర్ నుంచి మెసేజ్ వచ్చింది? లారీ ఢీకొన యువకుడు మృతి. నేను ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడ చూసాను? వీడు చచ్చిపోయాడా? అసలు నా వైపు అలా ఎందుకు చూశాడు? అసలు ఏం జరుగుతుంది?
వాడు చచ్చిపోక ముందు నన్ను అలా చూడడానికి కారణం ఏంటి?
ఏంట్రా నువ్వు ముందే చెప్పాను కదరా నమ్మకం తొక్కద్దని.
అక్కడ నిమ్మకాయలు ఉన్నాయో లేవో చూసేద్దాము.
ఏం మాట్లాడుతున్నావురా? భయం వేస్తుందిరా.
ఇక్కడ ఎక్కడో తొక్కాను. నేను నిన్న నిమ్మకాయలు తొక్కాను కదా, మళ్ళీ నార్మల్గా ఎలా ఉన్నాయి గణేష్?
అరే ఏంట్రా ఎక్కడున్నావు నువ్వు? ఏమైందిరా?
అక్కడ నువ్వు నాతో వచ్చావు కదా,
ఏం మాట్లాడుతున్నావురా? నేను నీతో రావడం ఏంటి?
పడుకొని లేచి వెళ్ళాం కదరా.
ఈ రోజు పడుకోవడానికి రానని మెసేజ్ చేశాను కదరా.
అంటే
ఒకసారి నీ ఫోన్ తీ.
ఫోను అక్కడ పడిపోయిందిరా.
రా వెళ్దాం. బుర్రలో ఆలోచించుకొని పడుకుంటే ఎలా ఉంటది. ఎక్కడ పడేసావురా మొబైల్?
ఇంకా కొంచెం ఉంది మామ.
ఛే, ఇప్పుడే ఫోన్ స్విచ్ ఆఫ్ ఆగాల.
ఫోన్ అక్కడ ఉంది మామ.
నేను వెళ్తా నాకు. నేను ముందే చెప్తాను రా నిమ్మకాయలు తొక్కద్దని. రాత్రి ఇవాళ నీకు బాగుంది.
అది కాదురా,
అపరా ఇప్పటికైనా నమ్ముతావా దేవుడు దెయ్యాలు ఉన్నాయని?
అసలు నైట్ ఏమైందిరా?
నేను నిన్న నిమ్మకాయలు తొక్కాను కదా, ఆ ప్లేస్ లో ఎవరైనా కిందేసి తొక్కినట్టు కల వచ్చిందిరా.
అసలు ఈ నిమ్మకాయలు తొక్క వల్ల మొదలైంది రా.
లేదురా, నేను మన ఊరికి వచ్చే ముందు ఒక పర్సన్ డాష్ ఇచ్చాడు. ఆ పర్సనే నైట్ చనిపోయినట్టు న్యూస్ వచ్చిందిరా.
అయితే నైట్ కళ్ళకి వచ్చింది ఆ డాష్ ఇచ్చినాడేనా?
అవునరా,
వాడు అలా చూడడానికి చచ్చిపోవడానికి ఏదో లింక్ ఉందనిపిస్తుందిరా.
వాడు చచ్చిపోయాడని ఆలోచనతో పడుకున్నాను రా. మేబీ ఇదంతా ఒక కళ అనుకుంటున్నా.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఈ ఒక్క రాత్రికి మైండ్ లో ఏ ఆలోచన లేకుండా పడుకుంటా, తర్వాత ఆలోచిద్దాం.
అయితే ఈ రోజు బక్కలో తోడుగా వస్తాను.
అసలే నేను అన్నా, నాకు భయం.
అయితే నీకు డ్రింక్ బాటిల్ కొనిస్తాను లేరా, వెళ్ళరా.
డ్రింక్ బాటిలా వెళ్తానన్నా. నీ తలగడ పక్కన డ్రింక్ బాటిల్ ఉందన్నా. నీ డ్రింక్ పిచ్చి తగలయ్యా, భయపెట్టి చంపావు కదరా. తీసుకో, బయటికి వెళ్ళి తాగు.
అన్నా కలేం కాదన్నా, నిజంగా మీ ఇంట్లో దెయ్యం ఉందన్నా. అన్నా కలేం కాదన్నా, నిజంగా మీ ఇంట్లో దెయ్యం ఉందన్నా. అరే
రే ఇవన్నీ కాదురా, దెయ్యం కనిపించిందా లేదారా?
అరే కనిపించడం ఏంట్రా, నైట్ అంతా నిద్ర లేకుండా చేశాడు రా.
ఎరా బక్కా.
అమ్మ తోడనా, నాకు నిజంగానే దెయ్యం కనిపిస్తుందన్నా.
అరే ఇంకా నువ్వు కలనుకుంటున్నావా?
రే ఇది నీకు కళ అయితే బక్కోడికి నాకు ఎలా కనిపిస్తుందిరా?
ఏం జరుగుతుందో అసలు అర్థం కావట్లేదు మామా.
వాడు నిన్ను గుద్దడానికి, ఆడు చచ్చిపోవడానికి, నువ్వు నిమ్మకాయలు తొక్కడానికి ఏదో లింక్ ఉంది మామ.
ఏ నా మైండ్ లో ఏం రన్ అవ్వట్లేదురా, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
డబ్బులకి వచ్చైనా పర్లేదురా, స్వామీజీ దగ్గరికి వెళ్ళి నయం చేసుకుందాంరా.
ఇవన్నీ నేను నమ్మను మామా.
అమ్మపోనా పర్లేదురా, మా గురించి కాదనకరా.
సరేరా, మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి.
చిన్న సాయం కావాలరా.
సరే గణేష్, నాకు తెలిసిన స్వామీజీ ఉన్నాడు, తీసుకు. నమస్కారం స్వామీజీ. ఈ అబ్బాయి కొంచెం సమస్య ఉంది స్వామీజీ.
నువ్వు చాలా పెద్ద సమస్యల్లో ఉన్నావు.
ఇవన్నీ డబ్బుల కోసమే కదా.
నేను చెప్పిన మాటల్లో ఒక్కటి తప్పైనా సరే నాకు రూపాయి ఇవ్వద్దు. నువ్వు చేసిన మరో తప్పు ఏంటో తెలుసా నీకు? నీ మిత్రుడు వద్దన్నా సరే నువ్వు నిమ్మకాయలు తొక్కడం.
నీ కలలో వచ్చిన వ్యక్తి చావు కోసమే కదా నువ్వు ఇంత దూరం వచ్చావు.
ఇంకా చెప్పమంటావా? అర్ధరాత్రి పంట పొలంలో పరిగెత్తిన విషయం మర్చిపోయావా?
స్వామి వాడి గురించి వదిలేయండి, మీరే ఏదైనా పరిష్కారం చెప్పండి.
రేపు అమావాస, నేను చెప్పింది చెప్పినట్టు చేయండి.
సరే స్వామి.
రాత్రి పన్నెండు గంటలకి నిమ్మకాయ తొక్కిన చోటే పూజ జరగాలి. ఆ పూజ జరిగిన చోట వారు నేను తప్ప ఇంకా ఎవరున్నా వాళ్ళ ప్రాణానికే ప్రమాదకరం. దెయ్యాలతో ఎప్పుడు ఆటలాడకు. నీకు ఈ కీడు కనిపించినప్పుడే ఈ బొట్టు కనపడుతుంది. నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఉంగరాన్ని తీయకు.
ఎవరైతే నీ కళ్ళలో కనపడుతున్నారో వాళ్ళని తలుచుకో. ఇది తెలుసుకోమన్నాను కదా, తలుచుకో. మెల్లగా కళ్ళు తెరువు, కానీ అస్సలు భయపడకు. భయపడకు, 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 భయపడకు. నీ చేతి కుంకుమ ఉందని చెప్పి అది నిన్నేం చేయలేదు. అది నువ్వు దేవుడిని నమ్మకపోయినా పర్లేదు, కానీ కీడిని నమ్మకపోతే నీ ప్రాణానికే ప్రమాదకరం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, రేపు సూర్యుడు వచ్చే టైంకి ఈ ఊరు పొలిమేర దాటి వెళ్ళిపో. ఈ ఊరు పొలిమేర దాటిన చెప్పు చేతి ఉంగరం తీకు, దైవత్వంతో ఆటలాడుకు.
అయితే ఇప్పుడు ఊరి నుంచి వెళ్ళిపోతున్నావా?
నిజాన్ని కళ్ళకు కట్టినట్టు చూశాక మరి ఏం చేయమంటావు? నా లైఫ్ లో ఈ వారం రోజులు ఏం జరిగిందో నాకే అర్థం కాలేదురా. నాకు ఒకటి అర్థమైంది, తెలియని విషయానికి మొండిగా సవాల్ విసిరొద్దని.
కూడదని. జాగ్రత్త మామ.
అమ్మ నాన్నకి ఏమైనా అవసరం వస్తే దగ్గరుండి చూసుకుంటారా.
నీకు ఎంతరా భయం, మేము ఉన్నాం కదా.
సరేరా, నేను మళ్ళీ ఉన్న స్వామీజీని ఒకసారి కలిసి వెళ్దాం.